బొడ్రాయి బజార్లో గల శ్రీ వేదాంత భజన మందిరంలోని సీతారామచంద్ర స్వామి వారి సన్నిధిలో ఏప్రిల్ తొమ్మిది నుండి ఏప్రిల్ పదిహేడు వరకు నిర్వహించే శ్రీ సీతారామ సహిత కళ్యాణ వసంత నవరాత్రోత్సవాలను పురస్కరించుకొని ప్రారంభ సూచికగా బుధవారం మహిళలచే పసుపు కొట్టించే కార్యక్రమం నిర్వహించారు. అనంతరం దేవాలయ కమిటీ చైర్మన్ రాచర్ల వెంకటేశ్వర్లరావు మాట్లాడారు. బొడ్రాయి బజారులో గల శ్రీ వేదాంత భజన మందిరంలోని సీతారామచంద్రస్వామి వారి సన్నిధిలో ఏప్రిల్ తొమ్మిది నుండి ఏప్రిల్ పదిహేడు వరకు నిర్వహించే శ్రీ సీతారామ సహిత కళ్యాణ వసంత నవరాత్రోత్సవంలోను పురస్కరించుకొని ప్రారంభ సూచికగా బుధవారం మహిళలచే పసుపు కొట్టించే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ఉప్పల లలిత ఆనంద్ పాల్గొన్నారు. అనంతరం దేవాలయం కమిటీ చైర్మన్ రాచర్ల వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, ప్రతి ఏటా ఉగాదికి ముందు భక్తులు తెచ్చిన పసుపు కొమ్ములు స్వామివారి సన్నిధిలో కొట్టి అట్టి పసుపును శ్రీరామనవమి వేడుకల్లో ఉపయోగించినట్లు తెలిపారు. అంతకుముందు సీతారామచంద్ర స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సామూహిక కంకణధారణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు పసుపు దుస్తులు ధరించి అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ పూజా కార్యక్రమాలలో మందిర ప్రధాన కార్యదర్శి నకిరకంటి రాజశేఖర్, కోశాధికారి సోమ అశోక్, కమిటీ సభ్యులు వీరవెల్లి రామమూర్తి, పాల్వాయి రవీందర్, సోమ సుమన్, షీలా శంకర్, యామ శ్రీనివాసులు, రాచర్ల హేమలత, నకిరకంటి హైమావతి, సోమ శోభ, కొత్తూరు స్వాతి, దేవాలయ అర్చకులు దరూరి సింగారాచార్యులు, రాఘవాచార్యులు, భక్తులు పాల్గొన్నారు.